ఫుల్ గ్లామరస్గా కల కలర్ఫుల్ నాగార్జున గారు ఉంటే అనుకునే టైంలో ఇంటర్వెల్ దాకా చూసినాక అసలు నాగార్జున గారికి అసలు ఈ క్యారెక్టర్ చేసే అవసరం ఏమొచ్చింది అని అనుకుని సెకండ్ హాఫ్ చూసినాక అమ్మయ్య ఓకే అందుకు చేస్తుంటారేమో అనిపించింది. ఇది నాకున్న ఒపీనియన్. మీకు అలాంటి ఫోన్లు ఏమైనా వచ్చాయా?
లేదు, ఎక్కడి నుంచి రాలేదు. యాక్చువల్లీ చాలామంది చాలా బాగున్నాను అన్నారు.
సార్ డెఫినెట్గా బాగుంది సార్. నేను అన్న పాయింట్ కూడా నేను అదే సార్, నేను అన్నది నేను బాగలేదని లేదు. నేను అంటే ఆయనకి ఆయన రేంజ్ ఆఫ్ దానికి ఇప్పుడు మీరు సాక్రిఫైస్ చేస్తుంటారు, మీకు ఒక పక్కన పెయిన్ ఉంది, ఆ క్యారెక్టర్లో కనబడుతుంది, అది అవసరమా ఆయనకి అనే ఒక పెయిన్ ఉండిందండి నేను.
అంటే మరి క్యారెక్టర్ ఒప్పుకున్నప్పుడు చేయాలి కదా, అది ఇది ఒప్పుకునే కదా చేసింది. ఒక డిఫరెంట్ క్యారెక్టర్ వచ్చిందని అవసరమా లేదా అనేది ఇక అది ఏమని చెప్పను, అవసరమా అని. అన్నీ అవసరమే మాకు. యాక్టర్లకి క్యారెక్టర్స్ చేయడం చాలా ఇంపార్టెంట్.
శేఖర్ గారు, sir sir first congrats sir, biggest blockbuster కొట్టారు Sir.
Thank you thank you అండి, thank you.
అంటే ఈ సినిమాలో ఈ ఆయిల్ నిక్షేపాలు దొరకటం అనేది ఈ సినిమాలో మెయిన్ పాయింట్. రీసెంట్ టైమ్స్లో కూడా ఇండియాలో యాదృచ్ఛికంగా అరేబియా మహాసముద్రంలో ఆయిల్ నిక్షేపాలు దొరికినాయంట. సో దానికి అంటే మీరు చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించి ఈ కథను తయారు చేసి ఉంటారు. బట్ ఇప్పుడు ఆ ప్రాసెస్ జరుగుతుంది ఇండియాలో. సో దానివల్ల ఇండియా ఆర్థిక వ్యవస్థ మొత్తం మారిపోయి చమురు మనం విదేశాల నుండి చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. సో ఈ పాయింట్కి మీకు అసలు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అలా జరగటం?
లేదు లేదు, కొన్ని అంటే అంటే ఏం ఏం లేదు చేస్తా అంటే ఇది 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 అసలు ఇది నేను మా- మామూలుగా ఊహించి రాసిందే బేసిక్గా. కొన్ని అంటే ఇప్పుడు ఏదో గన్లు ఉంటాయి, మన మైకా ఉంటుంది, ఆ కొ- బొగ్గు గన్లు ఉంటాయి, అడవులు అడవులు కలప ఉంటుంది కొట్టేసేది. ఇది అంటే ఇది ఈ ఈ మన ఓ ఈ విధ్వంసం ఉంటుంది. ఇండియన్ రిసోర్సెస్ని విధ్వంసం చేయడానికి కొంచెం ఐదర్ అది అది డెవలప్మెంట్ అనొచ్చు, విధ్వంసం అనొచ్చు, అట్లా నుంచి ఒక వచ్చిన పాయింట్ అది బేసిక్గా. సో ఆయిల్ సముద్రాల్లో దొరుకుతుంది అన్నది మున్- మున్- ఆ, అది అది మామూలుగా అనుకునే రాశాను. అంటే అదొక గొప్ప మంచి పాయింట్ అది అది. సో ఇప్పుడు దొరికిందంటే హ్యాపీ, ఇంకా ఇంకా ఎంత దొరికితే అంత హ్యాపీ అది.
ఈ ఆయిల్ నిక్షేపాలతో మీకు మీ ప్రొడ్యూసర్ కుబేరులను చేశారు మీరు.
సార్ సార్ ఇది ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన సిద్ధప్ప అయి ఉండొచ్చండి మామూలుగా? అంటే సినిమాకి సంబంధించి మీరు తీసుకున్న పాయింట్ అది అందరికీ తెలిసిన పాయింట్స్ యాక్చువల్లీ.
అవును
ఇప్పుడు గవర్నమెంట్ గురించి కూడా మాట్లాడుతున్నప్పుడు అనేక సార్లు కూడా దీనికి సంబంధించి మాట్లాడారు, దీనికి సంబంధించి కొన్ని పేర్లు చెప్పలేను కానీ గ్రూప్స్ గురించి కూడా మాట్లాడారు.
అవును. సో ఇది లేదు, ఇది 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 ఏ పొలిటికల్ పార్టీ అని మన దేశ చరిత్ర ఇది. అదేం ఒక ఒక పొలిటికల్ పార్టీ అని కాదు.